ఇంకా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి గ్రీవెన్స్ డేలో తీసుకురావడం జరిగింది. సంఘబంధాల సభ్యులకు సంబంధించినటువంటి ఆ గ్రూపులకు సంబంధించినటువంటి అకౌంట్లు లావాదేవీలు నిర్వహిస్తూ వాళ్ళకి బ్యాంకు నుంచి లోన్లు మంజూరు చేయించి తీసుకొచ్చి ఇప్పించేటువంటి వివోఏల కడుపు కొట్టేటువంటి విధంగా ఈరోజు వాళ్ళని బలవంతంగా తీసివేయడం, గ్రామాల్లో ఉన్నటువంటి అసిస్టెంట్లని ఈరోజు తొలగించేస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ని తొలగించడానికి నియమ నిబంధనలు ఉన్నాయి. ఏదైనా సోషల్ ఆడిట్లో పదివేలు మించి రికవరీ వచ్చినా లేదా పనులు సక్రమంగా నిర్వహించకపోయినా వాళ్ళని తొలగించాలి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు దారుణమైనటువంటి పరిస్థితి. నేరుగా సర్వేపల్లిలో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎటువంటి అధికారం లేకపోయినా ఆయన ఉత్తరాలు ఇవ్వడం, ఆ ఉత్తరాల ప్రకారం తీసేసి వేరే వాళ్ళని నియమించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈరోజు వాటికి రాజకీయాలకి అభివృద్ధి పనులకి తావు లేకుండా చేయండి. ఎవరినైతే తీశారో నియమ నిబంధనల నుంచి వాళ్ళని తొలగించమని చెప్పాం. ఎందుకంటే ఈ మధ్యన చూసాం, ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి ఒక దళితుడి దగ్గర మూడు లక్షల రూపాయలు సోమిరెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అమ్ముకుంటున్నారు, వివోఏ పోస్టులు అమ్మకానికి ఉన్నాయి, అంగన్వాడీ టీచర్లు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వీటితో పాటు మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు పాపం జీతాలు వచ్చినా రాకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా అనేక సంవత్సరాలుగా పాపం వాళ్ళ కడుపు మార్చుకొని విద్యార్థులకు భోజనం పెట్టినటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి మధ్యాహ్న భోజన నిర్వాహకులకు సంబంధించి వాళ్ళని తొలగించడానికి ఉత్తర్వులు ఇస్తున్నారు. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్కు సంబంధించి మీరు ఏమి నిర్ణయం తీసుకుంటారు, మధ్యాహ్న భోజనానికి సంబంధించి నిర్వాహకులకు సంబంధించి ఏం తీసుకుంటారు, అదేవిధంగా పాపం ఇన్ని సంవత్సరాలుగా కనిపెట్టుకున్నటువంటి వివోఏల గురించి ఎటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పి ఈ మూడు విషయాలు కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి వెంటనే స్పందించి ఆదేశాలు ఇచ్చి మేము ఆశిస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందిస్తారని చెప్పి చెప్పి ఈరోజు ఆయన పాజిటివ్గా స్పందించడం జరిగింది. అన్నిటి మీద చర్యలు తీసుకొని విచారించి న్యాయం చేస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఒకవేళ అటువంటి పరిస్థితులు కొనసాగకపోతే న్యాయ పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉంటాం తప్ప ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. మా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాం, రాజ్యాంగేతర శక్తుల్లాగా ప్రవర్తిస్తామని చెప్పి చెప్తే ఉపేక్షించేది ఉండదు. కాబట్టి ఈ మూడు డిమాండ్లతో పాటు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు ప్రజలకి. ఈరోజు దాదాపుగా వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే నేను పదివేల రూపాయలకు పెంచుతానన్నాడు. చాలామంది ఆశించారు, కానీ వాళ్ళకి జీతాలు ఆగిపోయాయి. ఇప్పుడు వాలంటీర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలే డోలాయమానంగా తయారయ్యాయి. కాబట్టి వాలంటీర్లకు సంబంధించి చెప్పినటువంటి మాట ప్రకారం పదివేల రూపాయల జీతం ఇచ్చి వాళ్ళని కొనసాగించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి మీరు అమ్ముకోవడం, అమ్ముకున్న తర్వాత మూడు లక్షలకు అమ్ముకున్నాడని చెప్పి చెప్పి పెంచలేనటువంటి దళితుడు వచ్చి ఈరోజు కేసు పెడితే దాని మీద దాని మీద తను ప్రెస్ మీట్లో మాట్లాడితే దాని మీద కేసు పెట్టారు. దానిని వాట్సాప్లో ఫార్వర్డ్ చేశానని ఏ టూ నన్ను కేసు పెట్టారు. కాబట్టి ఇటువంటి కేసులకు భయపడేటువంటి పరిస్థితి ఉండదు. తమరు చిలక్కొట్టడం మానేస్తే మంచిదని చెప్పి చెప్పి సోమిరెడ్డికి హితవు చెప్తున్నాం. మీ పార్టీకి మేము అన్నిటికీ డబ్బులు దండుకుంటాం, అడిగినటువంటి వాళ్ళ మీద మాత్రం కేసులు బనాయిస్తాం, లేదు అనుకుంటే వదిలిపెట్టమనంటే మిమ్మల్ని విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి ఎవడు ఏమనేది లేకుండా ప్రతి పోస్టుకి ఇదిగో ఈ కౌంటర్లో ఇంత డబ్బు కడితే మీకు ఈ కాగితం ఇస్తామని చెప్పి చెప్పి లెటర్లు ఇచ్చి ఈరోజు వాళ్ళని ఏదైతే కడుపు కొట్టారో పాపం ఫీల్డ్ అసిస్టెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని వెంటనే విధుల్లోకి చేర్చుకోవాలి. లేదు అనుకుంటే ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి చెప్పాం, జిల్లా కలెక్టర్ సమాధానం కోసం వేచి చూస్తాం, లేకపోతే న్యాయ పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వివోఏల విషయంలో కానీ, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ల విషయంలో కానీ, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి నిర్వాహకుల విషయంలో కానీ ఎవ్వరు కూడా ఈరోజు వాళ్ళని తొలగించినటువంటి వాళ్ళని విధుల్లో చేర్చుకోండి, భవిష్యత్తులో అటువంటి తొలగింపుల్ని ఆపు చేయండి అని చెప్పి చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు నియమించినటువంటి వాళ్ళు అడ్డంగా దోచుకోవాలన్నీ ఉన్నాయి. కాబట్టి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈరోజు దారుణంగా ఇళ్లనైతే నేరుగా కూల్చివేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరితో సంబంధం లేకుండా నేరుగా తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళు ఇల్లు కూలగొడుతున్నారు. ఎప్పుడు జరగలేదు ఇటువంటి కార్యక్రమాలు. ఈరోజు కొత్త పుంతలు దొక్కుతుంది. ఈరోజు అరాచకం, అవినీతి, అక్రమాల నిలయంగా ఆంధ్ర రాష్ట్రం మారిపోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వీటిని అడ్డుకోవాలని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగానికి, జిల్లాకు సంబంధించినటువంటి ఈరోజు డిస్ట్రిక్ట్ హెడ్ కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని కోరాం. జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. మేము అనుకుంటున్నాం ఆదేశాలు ఇచ్చి ఇవి నియంత్రిస్తాడని చెప్పి చెప్పి లేని పరిస్థితుల్లో తప్పనిసరిగా న్యాయ పోరాటం చేసి ఎవరినైతే వివోలను తొలగించారో వాళ్ళని పునర్నిర్మించడానికి, ఎవరినైతే ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించారో వాళ్ళని పునర్నిర్మించడానికి, ఎవరైతే మధ్యాహ్న భోజన నిర్వాహకులకు సంబంధించి ఇప్పటి వరకు తొలగించారో, ఎవరిని తొలగించాలని చూస్తున్నారో వాటి అన్నిటి మీద కూడా న్యాయ పోరాటం చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం తప్ప మీరు ఆడిందే ఆట పాడిందే పాటగా మీరు వ్యవహరిస్తూ మీరు కలెక్షన్లో బిజీ బిజీగా మాకు డబ్బులు ఇస్తేనే మేము పదవులు ఇస్తామన్నట్టుగా వ్యవహరించడం సరైనటువంటి పద్ధతి కాదు. వాటిని ఖండిస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జిల్లా వ్యాప్తిగా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను, నాతో పాటు మిగిలినటువంటి గతంలో శాసనసభ్యులుగా పనిచేసేటువంటి వాళ్ళందరం కూడా పోరాటాన్ని ఉధృతం చేస్తాం.
ఈ వర్గాలకు సంబంధించి వివోఏలకు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజన నిర్వాహకులకు కానీ, వాలంటీర్లకు కానీ, మద్యం షాపుల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కానీ అండదండగా నిలిచి వాళ్ళకు సంబంధించి పోరాటం చేసినా సరే వాళ్ళ హక్కులు సాధించడానికి తీవ్రంగా కృషి చేయడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August పన్నెండు నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R medical academy.